బ్రేకింగ్ న్యూస్, అపార్ట్మెంట్ల సముదాయాలో అగ్ని ప్రమాదం. హాంకాంగ్ లో జరిగింది ఈ ఘటన. హాంకాంగ్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 44కు చేరింది. ఈ ఘటనలో 279 మంది అదృశ్యమయ్యారు. 7 అపార్ట్మెంట్లలో 4800 మంది ప్రజలు నివసిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఫైర్ సిబ్బంది కూడా ఒకరు మృతి చెందారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. హాంకాంగ్ లోని వాంగ్పుక్ కోర్టులో హౌసింగ్ కాంప్లెక్స్ లో ఒకసారిగా మంటలు చెలరేగాయి. మొత్తం 8 బ్లాక్లుగా ఉన్న ఈ కాంప్లెక్స్ లో ఒక్కో బ్లాక్ లో 31 అంతస్తుల నిర్మాణాలు ఉన్నాయి. 2000 అపార్ట్మెంట్లలో 4800 మంది నివసిస్తున్నారు. అయితే మంటలు వేగంగా వ్యాపించడానికి కారణం ఈ అపార్ట్మెంట్ల ఎక్స్టీరియర్ వెదురు బొంగుతో చేయడం. కన్స్ట్రక్షన్ సమయంలో ఉంచిన నెట్ కూడా అలాగే ఉంచేయడంతో మంటలు వేగంగా వ్యాపించాయి. స్పాట్ లో 15 మంది చనిపోగా మంటలు వ్యాపించడం వల్ల డెత్ టోల్ 44కు పెరిగింది. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. ఇంకా 279 మంది కనిపించడం లేదని చెప్తున్నారు అధికారులు. ప్రస్తుతానికి 900 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వందల కుటుంబాలు చెల్లా చెదురైపోయాయి. హాంకాంగ్ చరిత్రలోనే అతి పెద్ద విపత్తులలో ఇది ఒకటి. మంటలు వ్యాపించే సమయంలో భారీగా గాలులు కూడా వీయడం ప్రమాద తీవ్రత పెరగడానికి మరో కారణం. దీనివల్ల ఇతర టవర్లకు కూడా అగ్నికీలలు పాకి అవి కూడా తగలబడ్డాయి. ఇది లెవెల్ 5 విపత్తుగా ఫైర్ బ్రిగేడ్ ప్రకటించింది. మంటల అరుపుతో ఒక ఫైర్ ఫైటర్ కూడా మరణించినట్టు ప్రకటించారు అధికారులు. రెస్క్యూ ఆపరేషన్లు ఇంకా కొనసాగుతున్నాయి. ఇళ్లలో ఇంకెవరైనా లోపల ఉండిపోయారా, వారిలో ఎవరైనా మరణించారా అని పర్యవేక్షిస్తున్నారు.